తక్కువ మసాలాతో హెవీ అనిపించకుండా చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికి కావలసిన పదార్థాలు: అర్ధ కేజీ చికెను, ఎర్రగడ్డలు, అల్లం వెల్లుల్లి పేస్టు, చెక్క, లవంగము, యాలక, కొద్దిగా కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ధనియాల పొడి, పసుపు, కారం. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకోవాలి. దానిలో ఒక 3-4 స్పూన్స్ ఆయిల్ వేయాలి. ఆయిల్ కాగిన తర్వాత చెక్క, లవంగాలు, కొద్దిగా యాలక వేసుకొని బాగా వేగనివ్వాలి. వేగిన తర్వాత దానిలో సన్నగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు వేసి బాగా దోరగా వేయించాలి. ఎర్రగడ్డ బాగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలి. దానిలో కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పుదీనా, కొత్తిమీర మూడు వేసుకోవాలి. ఇప్పుడు దాన్ని బాగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. దానిలో ఎర్రగడ్డ కొంచెం తొందరగా బ్రౌన్ కలర్ రావడానికి పైన కొద్దిగా సాల్ట్ వేసుకుంటే తొందరగా వేగిపోతుందన్నమాట. ఎర్రగడ్డ బాగా వేగిన తర్వాత వేగే వరకు వేయించుకోవాలి. మసాలాలు పట్టని వాళ్లకు, కొద్దిగా అసిడిటీ ప్రాబ్లము ఏదో ఇష్యూస్ ఉండే వాళ్ళకి కొద్దిగా మసాలా తక్కువతో తొందరగా చేసుకోగలిగే ఫ్రై ఇది. ఎర్రగడ్డ లైట్గా దోరగా వేగుతుంది కదా, కొద్దిగా వేయించుకోవాలి.
ఎర్రగడ్డ ఎంత బాగా ఫ్రై అయితే అంత టేస్ట్ వస్తుంది ఫ్రైకి కూడా, చికెన్ ఫ్రైకి కూడా. ఇప్పుడు దాంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని దాన్ని కూడా ఆ పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఆ పచ్చి వాసన ఉంటుంది కదా కొద్దిగా, ఆ వాసన పోయి కొంచెం ఫ్రై అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన వెంటనే చికెన్ వేసేసినాం అనుకోండి, అది ఆ పచ్చి వాసన అంతా అట్లే ఉంటుంది, అది అంత ఇదిగా అనిపించదు. అదే లైట్గా ఆయిల్లో వేగిందంటే కొంచెము బాగా ఇది అవుతుంది, ఆ వాసన ఉండదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినప్పుడు కొంచెం చిట్ట చిట్ట అంటుంది కదా, అది లేకుండా కొద్దిసేపు మూత పెట్టుకుంటే కూడా ఆయిల్ అంతా స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది. వేగుతుంది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా లైట్ బ్రౌన్ కలర్ వస్తుంది. ఇప్పుడు దానిలోకి మనం తీసుకున్న చికెన్ హాఫ్ కేజీ ఉంది కదా, హాఫ్ కేజీ చికెన్ని దాంట్లో వేసుకోవాలి. అంటే ముందే క్లీన్ చేసి పెట్టుకోవాలన్నమాట. దాంట్లో కొద్దిగా పసుపు, ఉప్పు అవి వేసి చికెన్ బాగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని ఆ ఎర్రగడ్డ అల్లం వెల్లుల్లి పేస్ట్ అది ఉంది కదా దాంట్లో వేసి పసుపు, దానికి కావాల్సినవన్నీ కొద్దిగా పసుపు, ధనియాల పొడి ఒక 2 స్పూన్స్ వరకు వేసుకోవచ్చు. లేదు మనకు కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే ఒక 3 స్పూన్స్ వరకు వేసుకున్నా కూడా పర్వాలేదు, బాగానే ఉంటుంది. నేను ఇప్పుడు హాఫ్ కేజీ కావాల్సినంత అంటే ఒక 2 స్పూన్స్ వేస్తున్నా. ఒక 1.5 స్పూన్ కారం పొడి, 1.5 స్పూన్ కారం పొడి సరిపోతుంది. లేదు మీకు ఇంకొంచెము కారంగా ఉండాలా, స్పైసీగా ఉండాలనుకుంటే ఒక 2 స్పూన్స్ వరకు కూడా వేసుకోవచ్చు. బాగా వేయించుకోవాలి అది, అదంతా మిక్స్ అయ్యేటట్లు ఎర్రగడ్డ, అల్లం వెల్లుల్లి పేస్ట్, చికెన్ అంతా బాగా మిక్స్ అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. అవంతా బాగా ఆ మసాలా అంతా ఆ ముక్కకు పట్టాలన్నమాట బాగా. ఇప్పుడు దాంట్లో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలన్నమాట. ఉప్పు ఇప్పుడు వేస్తే బాగా ముక్కకు ఉప్పు ఎంత కావాలో అంత పడుతుంది బాగా. దీంట్లోనే ఇక్కడే వేసుకోవాలన్నమాట ఉప్పు. ఉప్పు వేసి బాగా తిప్పాల.
రుచికి సరిపడా వేసుకోవాలి ఉప్పు. అది మీరు ఎక్కువ తినేట్లా ఉంటారా లేదా తక్కువగా వేసుకోవాలా అనేది మీ ఇష్టం. ఉప్పు ఆ టేస్ట్కి సరిపోయేంత. ఆ చికెన్లో కొంచెం వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అంతా ఇప్పుడు బాగా తేలిపోతుంది అనమాట బయటికి. బాగా తేలి ఇది ఉడికి బాగా తేలుతుంది దానిలో వాటర్. కొద్దిసేపు మూత పెట్టి దాన్ని బాగా ఉడికించాలన్నమాట. ఇక్కడే కొంచెం బాగా ఉడుకుతుంది చికెన్, ఎందుకంటే ఆ చికెన్లో వాటర్ ఉంటుంది, ఆ వాటర్ వల్లనే ఉడికిపోతుంది. మనం స్పెషల్గా దానికి వాటర్ వేయాల్సిన పని లేదనమాట. చూడండి, కొంచెం కొంచెం వాటర్ బయటపడుతుంది. కొద్దిసేపు వేయించుకొని, కానీ చూస్తూ ఉండాలి మధ్య మధ్యలో ఒకసారి మూత తీసి దాన్ని తిప్పుతూ ఉంటే లోపల మసాలా ఉంటుంది కదా, అదంతా బాగా ప్రతి ముక్కకు బాగా పడుతుందన్నమాట. మళ్ళీ కొద్దిసేపు మూత పెట్టి బాగా ఉడకనివ్వాలి. ముక్క మరీ ఎక్కువ ఉడికిపోయేటట్టుగా కూడా ఉండకూడదు, కొంచెం ముట్టుకోగానే మెత్తగా అయిందంటే ఉడికిపోయినట్లు లెక్క. చూడండి, వాటర్ అంతా బయటకు వస్తుంది బాగా. ఆ వాటర్లోనే ఉడికిపోతుంది అనమాట చికెను. మనం దానికి మళ్ళీ సపరేట్గా నీళ్ళు పోయాల్సిన పనిలా, ఆ చికెన్లో ఉండే తేమతోనే బాగా ఉడికిపోతుంది. ఆ వాటర్ అంతా బయటకు వదిలేసి మళ్ళీ దాన్ని పీల్చుకొని వేస్తుంది అది. ఆ ఫ్రై ఆ మసాలా అంతా పట్టుకొని వేస్తుంది బాగా. ఆ వాటర్ అంతా అయిపోయిందంటే మనకు ఆయిల్ బాగా తేలిపోతుంది అనమాట బయటకి, అప్పుడు తెలిసిపోతుంది మనకి. మళ్ళీ కొద్దిసేపు మూత పెట్టి ఉడకనివ్వాలి దాన్ని. ఇట్లా ఒక 2-3 మినిట్స్ ఉడకాలన్నమాట. మూత పెట్టి ఆ ఆవిరిలో బాగా ఉడకాలి అది. చూడండి, ఉన్న నీళ్ళంతా బయటకు వచ్చేస్తున్నాయి బాగా. ఆ వాటర్లోనే చికెన్ అంతా బాగా మెత్తగా ఉడికిపోతుంది.
మనం ఎక్కువ నీళ్ళు వేసుకొని కర్రీలాగా చేసుకొని అది తినలేకుండా దానికంటే ఇట్లా సింపుల్గా తక్కువ మసాలాతో హెవీగా లేకుండా తిన్నా మనకేమి అంత చికెన్ తిన్నట్టు ఫీలింగ్ ఉంటుంది, కానీ హెవీ అనిపించదు బాడీకి. ఆయిల్ బాగా తేలుతుంది చూడండి, పైకి తెలుస్తుంది బాగా ఆయిల్ బయటకు వస్తుంది. ఆ వాటర్ అంతా అయిపోయిందంటే ఆయిల్ వచ్చేస్తుంది. ఆయిల్ బయటకు తేలిపోయిందంటే ఉడికిపోయినట్టు లెక్క చికెన్. చూడండి బాగా ఆయిల్ ఆ వాటర్ అంతా పీల్చుకునేసింది. ఎప్పుడైనా ఒక గుడ్డు గుర్తు ఉడికిందా లేదా అనడానికి ఏమంటే ఆ వాటర్ అంతా ఎగిరిపోయి ఆయిల్ బయట తేలిందంటే ఆల్మోస్ట్ చికెన్ ఉడికిపోయినట్లు లెక్క. ఇంకొక 2 మినిట్స్ పెట్టేసి అయిపోతుంది. చూడండి ఎంత బాగా ఆయిల్ అంతా తేలిపోయింది, పైకి బాగా తెలుస్తోంది. ముక్క కూడా బాగా పట్టింది, మసాలా అంతా బాగా పట్టింది దానికి. లైట్ బ్రౌన్ కలర్ కూడా వస్తుంది చూడండి ముక్క అదంతా మసాలా అంతా. మధ్య మధ్యలో తీసి చూస్తుండాలి, లేకపోతే అడుగు అంటుకొనేస్తుంది. చూడండి ఎంత నీట్గా ఉడికిందో. లైట్ బ్రౌన్ కలర్ కూడా వచ్చేసింది.
మంచి స్మెల్ కూడా వస్తుంది. చూడండి, ముక్క ఊరికి అట్లా అంటేనే ఎంత బాగా విడిపోయింది అంటే బాగా ఉడికిపోయింది అనమాట. అట్లా ఊరికే అట్లా ప్రెస్ చేయగానే ముక్క సపరేట్ అవుతుంది. నీట్గా ఉడికిపోయింది అని అర్థం. అది చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇంకొక 2 మినిట్స్ కూడా అవసరంలా, వన్ మినిట్ అట్లా పెట్టేసి అది కొంచెం బాగా ఉడికిపోయింది, మంచి కలర్ కూడా వచ్చేసింది. ఇట్లా చేసుకొని తిన్నారంటే పప్పుకైనా రసంకైనా చాలా మంచిగా అనిపిస్తుంది, అంత హెవీ కూడా అనిపించదు. ఇప్పుడు దీన్ని ఒక కప్లోకి తీసుకుందాం. ఎక్కువ మసాలాలు వేసుకొని అవి తినలేకుండా ప్రాబ్లమ్స్ తెచ్చుకునే కంటే ఇట్లా సింపుల్గా చేసుకొని తిన్నారంటే రుచికి రుచి ఉంటుంది, హెల్త్ పాడవకుండా ఉంటుంది. ఎక్కువ కొబ్బరి వేసేసి అది చేసి ఇది చేసి చేస్తున్నామంటే అది ఎక్కువ హెవీ అనిపిస్తుంది. ఇట్లా చేసుకొని దీన్ని ఈవినింగ్ టైమ్స్ స్నాక్ లాగా కూడా తినచ్చు. అదే పక్కన సైడ్ డిష్గా కూడా బాగా యూజ్ అవుతుంది. సైడ్ డిష్గా కూడా తినచ్చు. పప్పులోకి రసంలోకి నంచుకున్నట్టుగా కూడా తినచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, చికెన్ ఫ్రై రెడీ. దీన్ని కొద్దిగా లైట్గా గార్నిషింగ్ చేసుకుందాం. Super tasty chicken fry ready. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు SMS చేయండి, కామెంట్స్లో పెట్టండి. Thank you.